Hi guys, welcome to our channel. సరిగ్గా అది పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీఆర్ గారు సినిమాలు వదిలి రాజకీయాల్లోకి వెళ్లారు. ఎన్టీఆర్ వదిలి వెళ్లిన నెంబర్ వన్ స్థానం కోసం అగ్ర హీరోల నుంచి యువతారల దాకా అప్పట్లో అందరూ పోటీలోకి దిగారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్లో సూపర్ స్టార్ కృష్ణ గారి సొంత స్టూడియో పద్మాలయ ప్రారంభమైంది. నటుడుగా తెలుగులోను, నిర్మాతగా హిందీలోను కృష్ణ గారు బిజీ. అయితే ఒక పక్క సొంత స్టూడియోకు పని కల్పిస్తూనే ఏదైనా సాహసం చేసి సొంత సంస్థ జెండాను దేశవ్యాప్తంగా రెపరెపలాడించాలి అని ఆలోచనలో సూపర్ స్టార్ కృష్ణ గారు హిందీలో పాతాళ భైరవి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే మూడు ఓ రీమేక్ తో ఓ జానపద చిత్రం ప్రయోగం చేశారు. అంతే, అది సూపర్ హిట్. ఇక పద్మాలయకు దర్శకుడిగా తనకు ప్రతిష్టాత్మకంగా భారీ సెట్స్ తో జానపద సినిమా, అది ఫస్ట్ టైం సెవెంటీ ఎంఎం లో ఓ సినిమా తీస్తే ఆ ఆలోచన నుంచి రూపుదిద్దుకున్నది సింహాసనం. అప్పటికే జానపద చిత్రాలు కనుమరుగైపోయిన రోజుల్లో కోట్ల రూపాయలు ఖర్చయ్యే ఈ సాహసం వర్కౌట్ అవ్వాలంటే హిందీలోనూ తీయాలని తీర్మానించుకున్నారు. తెలుగులో సింహాసనం, హిందీలో హీరోగా జితేంద్ర సింహాసనం పట్టాలెక్కాయి. మంచికి చెడుకి సంఘర్షణగా ఈ సినిమా తీశారు. సింహాసనం కోసం దశార్ణ రాజ్యానికి అవంత రాజ్యానికి మధ్య పోరాటమే ఈ చిత్రకథ. టైటిల్స్ లో కథకు క్రెడిట్ కృష్ణ గారిదే అయినా ఆయన ఆస్థాన రచయిత త్రిపురనేని మహారథిదే రచనలో కీలక పాత్ర. కాకతీయ సామ్రాజ్యం రాణి రుద్రమదేవి, ఆపత్కాలంలో ఆమెకు సాయపడే గోన గన్నారెడ్డి ఈ ప్రసిద్ధ చారిత్రక పాత్రల ఆధారంగా రాణి అలకనందాదేవి ఆ పాత్రలో జయప్రద గారు, ఆమెను కాపాడే సేనాధిపతి విక్రమసింహుడి కృష్ణ గారి పాత్రలో సృష్టించారు. మౌర్య సామ్రాజ్యంలో చంద్రగుప్తుడి మీద విషకన్య ప్రయోగం జరిగినట్లు చరిత్ర. ఆ స్ఫూర్తితోనే చంద్రగంధి పాత్ర ఈ పాత్ర మందాకినికి రాశారు. రెండు రాజ్యాల మధ్య జరిగే ఈ జానపద కథలో సహజత్వం కోసం కళాదర్శకుడు భాస్కర్ రాజుల లక్షల ఖర్చుతో భారీ సెట్లు వేశారు. అయితే ఈ రాజుల కాలం కథలో కీలకమైన కాస్ట్యూమ్ డిజైనర్ కూడా ఆయనే. ఆయన వేసిన ఆరు బయట రాజ దర్బారు సెట్ అయితేనేమి, భారీ విగ్రహాలైతేనేమి చాలా కాలం స్టూడియోలో పలకరిస్తుండేవి. ఇంకా రామోజీ ఫిల్మ్ సిటీ కట్టే ముందు రామోజీరావుకు సైతం ఆ విగ్రహాల తయారీ గురించి పద్మాలయ స్టూడియో హనుమంతరావు వివరించారట. ఇక సింహాసనం సూపర్ స్టార్ కృష్ణ గారికి మరో సాహసం ఏంటంటే రాజ్ సీతారాం గానం. అప్పట్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో కృష్ణ గారికి ఓ వివాదం తలెత్తడంతో అదే సమయంలో తమిళనాడుకు చెందిన డిగ్రీ స్టూడెంట్ రాజ్ సీతారాం గొంతు బాగుందనిపించింది. అంతే, కృష్ణ గారు తన సూర్యచంద్ర చిత్రంలో అన్ని పాటలు అతనితోనే పాడించారు. అది జరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. ఇక సింహాసనం మ్యూజిక్ డైరెక్టర్ బప్పిలహరి ఆ గొంతుకే ఓటేశారట. ఆకాశంలో ఒక తార, వహ్వా నీ యవనం, ఇది కలయని నేను అనుకోనా, ఇలా ఆత్రేయి వేటూరి పాటలన్నీ సూపర్ డూపర్ హిట్. ఇక రాజ్ సీతారాం పేరైతే మారుమోగిపోయింది. నిజం చెప్పాలంటే అప్పట్లో సిక్స్టీ ఫైవ్ ఎంఎం లో తీసి వేసేది మాత్రం సెవెంటీ ఎంఎం లో. నిజం చెప్పాలంటే అప్పట్లో ఆ చిత్రాలేవి సిసలైన సెవెంటీ ఎంఎం కెమెరాతో తీసినవి కావు. ఆ కెమెరాలు థర్టీ ఫైవ్ ఎంఎం కంటే రెట్టింపు రెజల్యూషన్ ఉండే పెద్ద కెమెరాలు వాడారు. అప్పటికి మన దేశంలో ఆ కెమెరాలు లేవు.
చెప్పు.
అందుకే అందరూ స్కోప్ లో sixty five mm negative stock మీద సినిమా షూట్ చేసుకుని దాన్ని జాగ్రత్తగా డెవలప్ చేయించి సెవెంటీ ఎంఎం ఫిల్మ్ మీద ప్రింట్ వేసేవారు. షూట్ చేసిన సిక్స్టీ ఫైవ్ ఎంఎం పోగా మిగతా ఫైవ్ ఎంఎం ఫిల్మ్ ఏమో సౌండ్ ట్రాక్ కోసం వాడేవారు. మామూలుగా థర్టీ ఫైవ్ ఎంఎం రీలుపై గీతల సింగిల్ సౌండ్ ట్రాక్ ఉంటుంది. కానీ సెవెంటీ ఎంఎం రీలుపై మ్యాగ్నెటిక్ కోటింగ్ లో సౌండ్ ను ఆరు ట్రాకులుగా ఆరు సార్లు ముద్రించాల్సి వచ్చేది. అందుకే సిక్స్ ట్రాక్ స్టీరియోఫోనిక్ సౌండ్ అంటుండేవారు. అందరిలాగే తెలుగు సింహాసనం సైతం ఆ టెక్నికల్ లో సిక్స్టీ ఫైవ్ ఎంఎం లో తీసి సెవెంటీ ఎంఎం కి బ్లోఅప్ చేసినదే. ఇది వాస్తవం. ఫేమస్ షోలే సినిమాతో సహా మన దేశంలో తీసిన సెవెంటీ ఎంఎంలన్నీ దాదాపు ఎలా తీసినవి థర్టీ ఫైవ్ ఎంఎం కి ఒక రకంగా, సెవెంటీ ఎంఎం కి మరో రకంగా కెమెరాలో మార్కెట్ ఉంటుంది. థర్టీ ఫైవ్ ఎంఎం లో బొమ్మ ఎత్తుంటుంది, నలుచదరంగా ఉంటుంది. అలాగే సెవెంటీ ఎంఎం లోను బొమ్మ ఎత్తు అయితే ఉంటుంది, కానీ వెడల్పు రెట్టింపు ఉంటుంది. సెవెంటీ ఎంఎం సినిమా తీయాలంటే కెమెరాలో గేట్ మారుస్తారు. ఒక్క సెవెంటీ ఎంఎం లోనే సినిమా తీస్తే సులభమే, కానీ మన దగ్గర అన్ని థియేటర్లు ఉండేవి కాదు కాబట్టి అత్యధిక చోట్ల థర్టీ ఫైవ్ ఎంఎం ప్రింటే ప్రదర్శించాల్సి వచ్చేది. అంటే సినిమా తీస్తున్నప్పుడే బొమ్మ కట్టు కాకుండా థర్టీ ఫైవ్ ఎంఎం ప్రింట్కి సెవెంటీ ఎంఎం ప్రింట్కి తగ్గట్లు జాగ్రత్తగా కెమెరా ఫ్రేమింగ్ పెట్టేవారు. ఇక ఈ సినిమా ఛాయాగ్రహణం అంతా విఎస్ఆర్ స్వామి పనితనమే కాగా ఆయనకు కెమెరా గురువైన రవికాంత్ నగాయిచ్ ఈ సింహాసనంకి ట్రిక్ ఫోటోగ్రఫీ చేశారు. నగాయిచ్ దగ్గర అసిస్టెంట్ గా తేజ పనిచేశారు. ఆకాశంలో ఒక తార పాటలో బృందావన్ గార్డెన్ లోని ఓ ప్యాలెస్ లో ఉన్నట్లు చూపించడం లాంటి ట్రిక్ షాట్లే. అందుకోసం ప్యాలెస్ మినియేచర్ సెట్ తీసుకెళ్లారు. అక్కడ షూటింగ్ చేశాక ఆరు బస్సుల్లో డాన్సర్లందరినీ కూడా హైదరాబాద్ తీసుకొచ్చి షూటింగ్ సాగించారట. ఈ విషయాన్ని స్వయంగా తేజ గారి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఒక్క షాట్ ను తెలుగులో తీసి వెంటనే అదే సెటప్ లో హిందీలో సింహాసనం చిత్రీకరించేవారు. అరవై ఐదు రోజుల్లో రెండు వెర్షన్లు పూర్తి చేశారు. నలభై యాభై లక్షల్లో సినిమాలు తీసే ఆ రోజుల్లో ఈ జానపదం కోసం దర్శక నిర్మాత హీరో కృష్ణ గారు మూడు కోట్ల నుంచి మూడు కోట్ల ఇరవై లక్షల దాకా చాలా ధైర్యంగా ఖర్చు పెట్టారు. బిజినెస్ కూడా అదే రేంజ్ లో భారీగా జరిగింది. Thank you guys. ఈ వీడియో మరి లెంత్, దీన్ని నేను పార్ట్ టూ కంటిన్యూ చేస్తున్నాను. Please watch and like and subscribe guys.